Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది. నేను ఇవాళ అయితే ఇప్పుడైతే ఇప్పుడే స్టూడియో నుంచి వచ్చిన, ఫుల్ ఉడకపోతుంది. నేను వచ్చేసరికి అయితే పాపం మా మేడం అయితే అన్ని బోళ్ళు అన్ని కడిగిచ్చింది. మా బిడ్డ అలా సీదర్ సీదర్ చేసింది, కానీ ఎట్లా అడ్జస్ట్ చేసుకొని అయితే చేసింది. బోళ్ళు అన్ని కడిగింది, పెట్టింది. ఇంట్లో ఇంకా ఇంకోటి ఏంటిది, రొట్టెలు కూడా చేసింది పాపం. అది ఆడుతూ పాడుతూ చేసుకుంటే రొట్టెలు చేసింది. ఇక మా బిడ్డ రొట్టె రైట్, రొట్టెలు అయితే కంప్లీట్. ఇగో ఇది రేపటికి. ఇవేంటి?
పెసరట్టు కోసం.
పెసరట్. ఆహా, పెసర్లతోని పెసరట్టు కోసం రెడీ.
పెసరట్టు చేద్దామని కొన్ని బియ్యం వేసిన, పెసరు కొన్ని సరిపోలేదు, ఇంకొన్ని పోద్దామని.
రైట్. ఇక మళ్ళీ ఫుల్ పని ఉండే పాపం ఇవాళ మా మేడంకి. ఇగో చట్నీ కూడా చేసి రెడీగా పెట్టేసుకున్నది పాపం. ఇక మా బిడ్డ ఏమో అక్కడ ఆడతాను. స్మైలీ, ఏమాట ఆడతాను రా? ఆ గిలాస్ ఆడ మమ్మీకి ఇచ్చిరా పో, పోరా నడు ఇచ్చే పో. ఇయ్యవా పాప? ప్లీజ్ పాప, పా పోదాం పా, ఇచ్చేద్దా మమ్మీకి ఇచ్చేద్దా? ఇయ్యవా మర్రా పోదాం దా. ఆ మెల్ల దీని గుద్దు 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 గుద్దు. ఇయ్యదాట్నే నువ్వే చేసుకో.
చేత్తో పోసుకుంది.
మంచి పని చేసిన. అది ఏమంటే ఇత్తలేదు కదా మరి. ఇవైతే నానబెట్టుడని ఇయ్య.
ఇవాళ నైట్ నానబెడితే రేపు పొద్దుగల మిక్సీ పట్టాలి.
పొద్దున్నే పడతావా?
పొద్దున్నే.
నయమేం మరి. బిడ్డ, స్మైలీ నమస్తే ఇప్పుడు అందరికి. నమస్తే నమస్తే హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పవు గట్ల కదా.
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
హాయ్ అను, హాయ్ అను, హాయ్ నమస్తే అటు.
నమస్తే.
ఓకే ఉవి ఒకటి. అన్నం తిన్నావా చెప్పు? అన్నం తిన్నాను.
తిన్నా.
ఏం కూర వేసుకొని తిన్నావు?
చెక్క.
చక్కెర వేసుకో. అయ్యో రొట్టెల చక్కెర వేసుకొని తిన్నది మా బిడ్డ. కూర కోడిగుడ్ల కూర వేసుకోలేదట. చక్కెర అమ్మ వేసిందా నీకు? ఎంత వేసింది? కొంచెం వేసిందా బాగా వేసిందా?
బాగా కోడి.
బాగా కొంచెం. నువ్వే తిన్నావా మమ్మీకి ఇచ్చినావా?
అమ్మి నేను.
ఇద్దరు తిన్నారా రా?
ఆ.
మరి నాకు చెప్పలే, నాకు ఇయ్యలే కదా.
ఇత్తా.
ఎప్పుడు ఇస్తావు చెప్పవు?
రేపు.
రేపు ఇస్తావా? మా బిడ్డ కోడిగుడ్ల కూర వేసుకోమంటే వేసుకోలేదట. అంటే వేసుకొని తినకపోతే ఇక మా మేడం ఏం చేసిందంటే కొంచెం చక్కెర వేస్తే ఇక తిన్నది, తినకపోతే లెక్క. నీకాడ చక్కెర వేసింది ఇచ్చిందా రొట్టె?
నాకు ఇయ్యలే, నేను చక్కెర రొట్టె తినిపించిన, తినమంటే తినకపోతే.
మరి అది నీకు ఇచ్చిందని చెప్పింది ఇక. మనకైతే గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మేము లేచిన, అంటే లేచి బాగానే టైం అవుతుంది కానీ మా బిడ్డ అయితే లేచింది. స్మైలీ గుడ్ మార్నింగ్ చెప్పరా. Good morning, good morning. ఏం చేస్తారో? పాలు ఎప్పుడు వచ్చినా చెప్పు. ఈ పాలు ఎప్పుడు వచ్చినా చూపి, పాలు వచ్చినా అని చెప్పి ఇగో. అమ్మా చాయ్ తాగుతావా? పాలు తాగుతావా? పాలు తాగుతావా? పోతావా? నువ్వే పోతావా? నే పోతుందట.
ఎవరు నువ్వే తీసినావా? పోయి ఇది ఇట్టిచ్చేయి. అమ్మా పోసినావా? పెట్టాలి. ఇక ప్రజెంట్ అయితే ఇక పెసరపప్పు అయితే నిన్న పెసర ఇది నానబెట్టినాం కదా, ఇప్పుడైతే మిక్సీ పట్టాలి దీన్ని కొంచెం అయినాక. పెసర్లు అయితే మిక్సీ పడుతుంది మా మేడం ఆల్రెడీ. మేమైతే అందరం ఫ్రెష్ అయినాం.
ఫస్ట్ దాంట్లో అల్లం వెల్లిపాయ జీలకర్ర పచ్చిమిరపకాయలు వేసి పట్టిన ఫస్ట్.
ఫస్ట్ దాంట్లో అల్లం
అల్లం వెల్లిపాయ జీలకర్ర పచ్చిమిర్చి వేసి పట్టిన ఫస్ట్.
మంచి పని చేసి. రెండో రౌండ్ ఇది కొన్నే, ఇది అయిపోతుంది.
ఇది అయిపోయినట్టే. ఇది
చాయ్ కూడా ఇంకా పాలు కూడా చాయ్ కూడా పెట్టాలి. ఎందుకు ఎట్లా అంటే కరెంట్ ఇట్లా పోతుంది అని చెప్పి తొందర ముందు పట్టి పెట్టుకుంటే
ముందు పట్టి పెట్టుకుంటే కొంచెం ఐదు నిమిషాలు నానుతుంది, చాయ్ తాగిన తర్వాత ఇవి వేసుకోవచ్చు అని.
అట్లా. ఇక మా బిడ్డ చూడు పాపం ఇంట్లో పనులు ఇద్దరని చేస్తేనే ఇంకేం పనులు కాలే, కానీ తొందర తొందరగా పని చేసుకున్నామంటే ఒక్క మే మా బిడ్డ వండుకుంటే రాత్రి పన్నెండు ఒకటైతే, అంటే అందరి ఇంట్లో చిన్నోళ్ళు గట్లనే అనుకుంటారు, కానీ మేము కొద్ది
కానీ ఈమె పెద్దగైనా మూడు సంవత్సరాలు అయినా కానీ ఇంతే.
మెల్ల మెల్ల కింద అనుకుంటుంది. పిండి అయితే కంప్లీట్, సోడా కథ, పాలు ఇటు చాయ్ రెడీ పెట్టేసినావు ఆల్రెడీ. ఎందుకంటే పని తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి అది తీసినావా అది పెనం పెనం తీయాలి.
తీస్తా.
దో స్మైలీ దోశల పెనం తింటావా? నువ్వు తింటావా దోశలు? ఎట్లా తింటావు?
చాయ్లో తింటావా చట్నీలు తింటావా?
చేయాలి. కిచెన్లో full busy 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 ఆరా. కిచెన్లో బిజీ బిజీ ఆరా. నువ్వు పని చేయవా? నువ్వు పెద్ద బోళ్ళు తోముతావా?
అమ్మ
తోముతా తోమవా?
మమ్మీతో
మమ్మీ తోముతుందా?
ఎవరో చెప్పినట్టే మమ్మీ తోముతుందని చెప్తుంది మంచిగా.
అమ్మ ఇది
వేస్తాను దోశ.
ఎట్లా తాగుతావు చెప్పు, యాక్టింగ్ చేయకు. అయ్యి తేపాగో ఇక మమ్మీ తీసుకొస్తుందాగో. అగ్గో చాయ్ రెడీ అయింది. ఈ దోశ ఒక్కటి నీకేనా స్మైలీ? నాకు ఒకటి ఇస్తావా? పెట్టి ఏం కాదు. నీ నీకును స్మైలీ చాయ్ మంచిగా ఉందా?
నాకు
దోశ ఎట్లున్నా? సూపరా?
సూపరా?
Okay very good. దోశలు అన్నీ వేసి తిందామంటే లేట్ అవుతుంది, అందుకని చెప్పి మా ఒక
ముందు లాస్ట్ ఫస్ట్ ఒక బా ఒక దోశ తినిపించింది అనుకో, తర్వాత మనం వేసుకో.
మా బిడ్డకైతే ఒక దోశ తినిపించినాక ఆటోమేటిక్గా మేము దోశలు వేసుకొని తింటాం. ఇవాళ ఏం కూర అంటుడు అనేది కొంచెం అయినాక నేను స్టూడియో పోయినాక అంటుతుంది, ఎందుకంటే దోశలు ఉన్నాయి కాబట్టి తింటే.